సోమవారం ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు వంటి కీలక అంశాలపై నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ విషయంలో జరుగుతున్న జాప్యంపై ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై రాష్ట్రపతిని కలవాలని నిర్ణయించినట్టు సమాచారం. రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కాగా బీసీ రిజర్వేషన్ల పెంపుకు వీలుగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 285Aను సవరిస్తూ గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ రాజ్భవన్లోనే ఉంది. అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిన బీసీ బిల్లుపై ఏ నిర్ణయమూ వెలువడలేదు. మరోవైపు రిజర్వేషన్ల ఖరారుపై హైకోర్టు ఇచ్చిన గడువు పూర్తయింది. ఏడాదిన్నరకు పైగా స్థానిక ఎన్నికలు జరగక కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయాయి. వీటన్నింటి నేపథ్యంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై మంత్రివర్గం చర్చించినట్టు తెలుస్తోంది.